సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
ఏపీలో అధికార పార్టీకి చిక్కులు తప్పడం లేదు. కాల్మనీ నుంచి కబ్జా వరకు తెలుగు తమ్ముళ్లు నయా ఎత్తుగడలతో అమరావతి పేరును దశ దిశలా వ్యాప్తి చేస్తున్నారు. పోనీ అమరావతిని సింగపూర్ చేస్తానన్నారు కదా అనుకుంటే సింగపూర్ గ్రాఫిక్స్ మాత్రమే అమరావతిలో ఇంకా కనిపిస్తున్నాయి. దీంతో ప్రజలకు కూడా నమ్మకం సన్నగిల్లుతోంది. అయితే ఇండియాలో రాజకీయ నాయకులందరికన్నా సీనియర్ చెప్పుకునే అధినేత ఎందుకు అలా చెబుతారో కూడా అర్థం కాదు. తమిళనాడులో కరుణ లేరా, పశ్చిమ బెంగాల్లో జ్యోతి బసు లేరా అంటే what I'm saying అంటారు chandrababu. ఇక సీనియారిటీని పక్కన పెడితే ఏపీలో ఎక్కడ సభ జరిగినా మనకు అన్యాయం జరిగింది అంటారు. అదే తెలంగాణలో జరిగితే ఇది బ్లాక్ డే అంటారు. ఏమిటో క్లారిటీ లేక ఇక్కడ తెలుగు తమ్ముళ్ళు అక్కడ తెలుగు తమ్ముళ్ళు తలలు పట్టుకున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. అయితే కొద్ది రోజుల క్రితం జరిగిన సభలో మోసాలు స్కామ్లు చేసేవారికి కేంద్రం మరియు modi నిధులు ఎవరు అంటూ ఓ మాట అన్నారు chandrababu. ఇప్పుడు అదే సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీసింది. అయితే కేంద్రం 1,00,000 కోట్లు ఇచ్చింది అంటున్నారు కదా, వాటి లెక్కలు చెప్పమంటే మాత్రం హుద్ హుద్ దాటి కొట్టుకుపోయా అంటున్నారు తమ్ముళ్ళు. అసలు మోసాలు స్కామ్లు ఏపీలో జరుగుతున్నాయి కాబట్టే modi కేంద్రం నుంచి ఏపీకి నిధులు ఇవ్వట్లేదు అనేది అందరికీ తెలిసిన సత్యం. మరి అది పాయింటే అంటున్నారు వైసీపీ నేతలు. అదే సీక్రెట్ను బాబుగారు రివీల్ చేశారంటున్నారు అమరావతి ప్రజలు. ఇక్కడ మోసాలు తగ్గాలి, స్కామ్లు పోవాలి, అప్పుడు ఏపీ బాగుపడాలి అంటున్నారు సంస్కరణవాదులు తెలుగు ప్రజలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.